హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. నేనండి గంగాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఆదివారం రోజు ఒక ఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశానండి. అదేంటంటే ప్రత్యేకంగా నేను వంటలు ఏం చూపించను అనమాట. ఈరోజు మా ఇంట్లో జరిగే రొటీన్, మా లైఫ్లో మేము ఏమేం చేసుకుంటామో, ఎలా ఉంటుంది మా ఇంట్లో అనేది ఈరోజు నేను మీకు చూపించాలనుకుంటున్నాను అనమాట. సో ఇకైతే విషయం ఏంటంటేనండి, మా వారైతే పేరెంట్స్ చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇక అది ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం గుడ్లు తోలు ముక్కలు అవి తీసి ఫ్రై చేస్తున్నాను. మిగతాదేమో కర్రీ చేయడానికి కడిగి పెట్టాను అనమాట. కొంచెం క్లమ్జీగా ఉంటుంది, సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. సో ఇక రైస్ అయితే వండేసేసాను. రైస్ వండేసేసి ఇక మా వారికి ఆకలేస్తుంది అన్నారు. ఇక ఆయనకేం చేశానంటే ఇదిగోండి క్యారెట్ కర్రీ అయితే వండేసాను అనమాట. క్యారెట్ కర్రీ 2 క్యారెట్లు తురిమేసి గబగబా ఫాస్ట్గా ఆయనకైతే కర్రీ అయితే వండేసేసి ఆయనకి పెట్టేసేసాను. రైస్ కూడా వండేసేసేసి అదిగోండి. ఇక ఇటైతే ఇక పిల్లల కోసం అత్తగారు మా ఆడపడుచు కూడా వచ్చారనమాట. ఇక వాళ్ళ కోసం అయితే ఈ తోలు ముక్కలు ఇవన్నీ వేసి ఫ్రై చేసేస్తాను. ఇదేమో కర్రీ వండేస్తాను. సో ఇక ఈరోజు వీడియో అయితే అంత రొటీన్గా మా ఇంట్లో ఏం జరుగుతుందో అది నేను మీకు చూపిస్తాను అనమాట. సో ఇక కిచెన్ అంతా కొంచెం క్లమ్జీగా ఉందండి, సో ప్లీజ్ అడ్జస్ట్ అయిపోండి. సో ఇక విషయం ఏంటంటే ఇక మా వారు వీటితో పాటు ఈరోజు చికెన్తో పాటు ఈరోజు ఏంటంటే ఒక 20 వరకు మ్యాంగోస్ తీసుకొచ్చారు. పచ్చి మామిడికాయలు చిన్న పెద్ద రసాలు తీసుకొచ్చారండి. ఇక అవైతే ఇక ఈరోజు పనేనమాట, అస్సలు ఖాళీ లేదు ఈరోజు అయితే. ఇక అలాగే పచ్చడి పట్టాలన్నమాట. ఈరోజు మామిడికాయ పచ్చడి, నిల్వ పచ్చడి పట్టాలన్నమాట. సో ఇక దానికోసం అయితే నేను ఏమేమి తెప్పించాను సరుకులు అవి కూడా చూపిస్తాను. అలాగే మామిడికాయలు కూడా చూపిస్తానండి, ఒకసారి మీరు కూడా చూసేసేయండి, ఓకేనా? ఇదిగోండి మా వారు మామిడికాయలు అయితే తీసుకొచ్చారు, పెద్ద రసాలు అనమాట. ఇదిగోండి కాయ చూసారా ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది. నేను దీంట్లో దగ్గర దగ్గర ఒక 20 కాయల దాకా తీసుకొచ్చారండి మా వారు. ఇక 20 కాయలు నేను ఏం చేస్తానంటే కొన్ని కాయల్ని పచ్చి పచ్చడి పట్టేస్తాను. కొన్ని కాయలేమో ఒక 10 కాయల దాకానేమో మాగాయి వేస్తాకి తీసేస్తాను అనమాట. ఇక ముందుల కర్రీ అవి అన్నీ వండేసేసి ఒక పక్కన పెట్టేసేసేసి తర్వాత వీటి పని చేద్దామని చెప్పేసి ఇవి ఇంకా సంచిలోంచి తీయలేదు. ఇదిగోండి ఇలాంటి సంచిలో తీసుకొచ్చారు. ఇదిగోండి దగ్గర దగ్గర 20 కాయలు అనమాట, 20 పైనే ఉంటాయి. సో ఇక అయితే నేను ఈ రోజంతా ఈ పని అయితే సరిపోతుందండి. ఈ రోజంతా కూడా నేను మీకు ఎలా పడతాను, ఏంటి, ఎలా జరుగుతుంది అనేది మొత్తం వీడియో అంతా చూపిస్తానండి. మొత్తం ఫుల్గా నేను ఆవకాయ పచ్చడి వీడియో అనేది చూపించను, ఎలా చేస్తాం ఏంటనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఇక వాటి కోసం అయితే నేను ఆయిల్ అవి తెప్పించాను అనమాట. నేను 1 కేజీ తెప్పించానండి ఫస్ట్, ఎందుకంటే 20 కాయలే కాబట్టి తెచ్చింది. చాలకపోతే తర్వాత చూసి తెప్పించుకొని మళ్ళీ మూడో రోజు కలుపుతాం కదా, ఆ రోజు కలిపే రోజు మళ్ళీ మనం తెప్పించుకోవచ్చు అని చెప్పేసి ప్రజెంట్ అయితే 1 కేజీ తెప్పించాను. చిన్నులపాయలు కూడా ఒక అరకిలో తెప్పించానండి, చిన్నులపాయలు కూడా. ఇక సో ఇక ఇవి వలవాలి, ఇవి ఏమో ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి అలాగే మెంతులు కూడా తెప్పించానండి ఒక 50 గ్రాములు. ఇదిగోండి మెంతులు కూడా తెప్పించాను, ఇవి ఎండబెట్టొస్తాను. అలాగే ఆవాలు కూడా ఉన్నాయండి, నేను డీమార్ట్ నుంచి తెచ్చాను. ఇదిగోండి ఆవాలు, ఇవి కూడా ఎండేస్తాను ఎండలో. సో ఇక ఇదండి ఈరోజు వీడియో. ఇక అన్నీ జరుగుతూ ఉంటాయి, ఏంటంటే అనేది నేను మీకు చూపిస్తూ ఉంటాను, మీరు చూసేస్తూ ఉండండి.
బంగారు తల్లి అను మాసం చేయడానికి.
చెప్పు. ఓకే అండి, ఇదిగోండి చికెన్ కడిగేసాను. ఇక కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసాను. ఇది ఫ్రైకి వేస్తుంది అనమాట. సో నేను ఆయిల్ వేసి వేసేస్తాను. మసాలా మసాలా వేసేసి చక్కగా ఎర్రగా వేసుకుని కర్రీ రెడీ చేస్తాను. అలాగే కొంచెం దీంట్లో వేసేస్తాను. ఇది కొంచెం సరిపోతుంది. ఎక్కువ ఫ్రై కాబట్టి ఎక్కువ వేయను. ఓకేనా? ఒకసారి కలిపేసుకున్నాను. సింపుల్గా వండేస్తానండి, నాకు టైం లేదు, ఎందుకంటే పెద్ద కాబట్టి మామిడికాయ పచ్చడి కాబట్టి నేను వండి పెట్టేసాను అనుకోండి, వాళ్ళకి పెట్టేసేసాను అనుకోండి, పని అయిపోతుంది. నేను కూడా చూసుకోవచ్చు. మళ్ళీ మెంతులు ఆవాలు కూడా కావాలి, ఎండ బాగా చేస్తుంది బయట. ఇది వేగిన తర్వాత చికెన్ వేసేసుకుందాము. ఈ మసాలా దీంట్లో కలిపేసుకుందాము. ఓకేనా? ఈ రోజు పండుగ కదండి, పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఓకేనా? హ్యాపీగా జరుపుకోండి, ఫ్యామిలీతో హ్యాపీగా గడపండి. అలాగే ఎండలు బాగా వేస్తున్నాయండి, తప్పనిసరి పని అయితే బయటికి రండి, లేకపోతే రావద్దండి. చిన్నపిల్లలు జాగ్రత్త, సత్యవాడు తాగండి. పని మీద బయటకు వస్తే ఆడవాళ్ళు గొడుగు మెయింటైన్ చేయండి, మగవాళ్ళు టోపీ మెయింటైన్ చేయండి. వాటర్ కంపల్సరీగా ఉంచుకోండి దగ్గర, బయట వెళ్తున్నప్పుడు. సో ఇక చాలా జాగ్రత్తగా ఉంటాం. మన ఆరోగ్యం అనేది మన చేతిలో ఉంది, మన ఆరోగ్యం మనమే బాధ్యులు కాబట్టి జాగ్రత్తగా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? మసాలా వేయండి. ఇప్పుడు నేను చికెన్ వేసేస్తానండి. చికెన్ వేసేసి ఉప్పు పసుపు వేసాను అనుకోండి, ఇది వేగా ఉంటుందన్నమాట. ఓకేనా? నేను ఈ వేడిలో వెళ్ళి ఇంట్లో కావాల్సిన దీంట్లో వేయాల్సిన ఉప్పు అలాగే పసుపు వేసేసి నేను పసుపు వేస్తాను. ప్యాకెట్ చించలేదు వేసేసి కలిపేసుకొని సిమ్ చేసేసి వెళ్ళి మెంతులు ఆవాలు ఆరేస్తాను. ఓకే ఓకే అండి, ఇక్కడ కర్రీ ఉడుకుతుంది, ఇక్కడ ఫ్రై వేగుతుంది. నేను వీటి మీద మూత పెట్టేసేసేసుకొని వెళ్ళి నేను దీని మీద కూడా మూత పెట్టేసేసేసి వెళ్ళి నేను మెంతులు ఇవి ఆరేసి వస్తానండి. ఇదిగోండి ఆవాలు అలాగే మెంతులు ఇవి రెండు తీసుకెళ్ళి నేను ఎండలో ఆరేసి వస్తాను. ఓకేనా? ఎండ బాగా ఉందండి, మనం ఎండలో ఆరేసామనుకోండి కొంతసేపు. ఇదిగోండి, సన్న ఆవాలన్నా తీసుకోవచ్చు, లావు ఆవాలన్నా తీసుకోవచ్చు అండి, ఏం కాదు. ఓకేనా? ఇదిగోండి, ఇదంటే ప్రజెంట్ ఒక 4 రోజులు తింటాకే పడుతున్నానండి, తర్వాత పట్టుకుంటాము మెయిన్ పచ్చడి. ఆరేసాను కదా, ఇక ఇంట్లోకి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి మామిడికాయలు కూడా శుభ్రంగా ఒక డిప్పలోకి తీసేసుకొని ఇవి వాటర్లో చక్కగా ఇవి ఉన్నాయి చూసారండి, ఇవి కోసేయాలన్నమాట. ఇవి కోసేసి వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద ఆరేస్తాను. ఓకే, ఇదిగోండి మామిడికాయలు తీస్తాను. ఇప్పుడు మనం చక్కగా వాటర్ కాడికి తీసుకెళ్ళిపోయి ఇదిగోండి ఇవి ఉన్నాయి చూసారా, ఇవి కట్ చేసేసుకొని మనం వాటర్లో వేసేసుకొని శుభ్రంగా కడిగేసేసేద్దాం. ఓకే, బయట బాగా ఎండగా ఉందండి. ఇదిగోండి ఇలా చూసారండి, నేను ఫోను పట్టుకొని నేను ఒక చేత్తో వీడియో తీస్తూ కట్ చేస్తున్నాను అనమాట. సో చెప్పాను కానీ మీకు చాలాసార్లు. సో ఓకే, ఇదిగోండి ఇప్పుడైతే ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇక్కడ దాకా తీసేయాలండి. ఇదిగోండి ఇలా తీసేసి దీన్ని ఇలా వాటర్లో వేసేయాలి. అన్నీ అంతేనండి, ఇక మామిడికాయలు అన్నీ కూడా అలాగే ఇదిగోండి అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా కట్ చేసేసుకొని చక్కగా ఇదిగోండి అలా ఒకదాని ఒకటి కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. మామిడికాయ పచ్చడి అంటే చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి, ఎలా పడితే ఎలా కాదు. ఇటు మా ఈ ఊర్లో శ్రీరామనవమి కదండి, అందరికీ భోజనం పెడతారనమాట. సో అందుకని అన్ని లారీలు, బస్సులు, ఆటోలు అన్నీ మా సైడ్ నుంచే తిరుగుతున్నాయి అనమాట. ఇదిగోండి మొత్తం బస్సులు కూడా మా వైపు నుంచి వెళ్తున్నాయి. ఇదిగోండి ఓకేనండి, ఇవన్నీ ఇలా కట్ చేసుకుని మనం చక్కగా కడిగి లోపలికి తీసుకెళ్ళిపోదాం. సో ఇదిగోండి ఇలా చక్కగా నీటిలో శుభ్రంగా కడగాలండి కాయని, ఎందుకంటే దీనిపైన ఇదిగోండి ఇట్లాంటి అదంతా ఉంటుందన్నమాట. సో ఇదంతా శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇలా ఒకదాని ఒకటి తర్వాత పైన మాగు ఉంటుందండి, ఆ మాగు అనేది శుభ్రంగా పోవాలన్నమాట. అర్థమవుతుందా? అది కడిగేసుకున్నామని మళ్ళీ డిప్పులో వేసేసుకుంటున్నాను.
పంపులు పోతున్నాయి పండగ కాబట్టి ఈరోజు పంపులు తీయలేదండి మాకు. అన్నీ కడిగిలా తీసుకొని లోపలికి వెళ్ళిపోదామండి. మామిడికాయలు కడిగి తీసుకొచ్చానండి. ఇవి మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాము. ఇక్కడేమో ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకొంచెం సేపు మగ్గనిచ్చేసి మనం కొత్తిమీర వేసేసుకుని ఇది ఆఫ్ చేసేసుకుందాము. ఓకేనా? ఒకసారి కర్రీ కూడా తిప్పేసేసుకుందామండి. ఆడవాళ్ళకి రెస్ట్ ఉండదండి. ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళని అర్థం చేసుకోవాలి. అందరూ అనుకుంటారు, నేను అన్నండి. కొంతమంది ఏమనుకుంటారంటే ఇంట్లోనే ఉంటారు కదా, ఏం పనులు ఉంటాయి వాళ్ళకి, ఇక వంట చేసుకోవడము, ఆ ఇంట్లో పని చేసుకుంటే ఇక అంతే కదా, ఖాళీ ఇక తర్వాత ఇంకేం పనులు ఉంటాయి వాళ్ళకి అని చెప్పేసి అని కొంచెం చులకనగా మాట్లాడుతూ ఉంటారు. ఆడవాళ్ళని గౌరవించండి. ఆడవాళ్ళకి ఒక ప్రథమ స్థానాన్ని ఇవ్వండి, ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వండి. అప్పుడే ఆ ఫ్యామిలీ బాగుంటుంది. ఒక్కరోజు ఇంట్లో ఆడవాళ్ళు లెగవకపోతే ఆ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసండి. ఎందుకంటే నేను కూడా యాజ్ ఏ మదర్గా చెప్తున్నాను. అందుకని ఆడవాళ్ళని మీరు తక్కువ చేసి మాట్లాడొద్దు, వాళ్ళని గౌరవిస్తే చాలా బాగుంటుంది. ఆడవాళ్ళందరి తరపు నుంచి నేను ఈ మాట చెప్తున్నాను అనమాట. సో ఇక మనం అయిపోయింది కదా, ఇది అయిపోయిందండి. కొంచెం సేపు మగ్గనిచ్చి కట్టేసేద్దాము. అవేమో తీసుకెళ్ళి మనం శుభ్రంగా ఫ్యాన్ కింద పెట్టి తుడిచేసేద్దామండి. ఓకే అండి, కారం అయితే వేసేసి దీనికి విజిల్ అయితే పెట్టేసేసానండి. కుక్కర్ మూత అయితే పెట్టేశాను. ఇదేమో ఫ్రై అయిపోయింది అనమాట. ఇదిగోండి ఫ్రై అయిపోయింది. కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆపేసేసాను. ఇక మనం వెళ్ళి కాయలు శుభ్రంగా ఫ్యాన్ కింద పెట్టుకొని తుడుచుకుందామండి. ఓకే అండి, ఇదిగోండి ఇలాంటి ఒక బన్నీ, మంచి మెత్తటి బన్నీ ఒకటి తీసుకొని చక్కగా కాయలన్నీ శుభ్రంగా ఇదిగోండి ఇలా తుడుచుకోవాలండి. కాయలన్నీ శుభ్రంగా తుడుచుకోవాలండి. శుభ్రంగా తుడుచుకొని చక్కగా మనం ఫ్యాన్ కింద ఆరబెట్టేసేసుకుందాం. చూడండి కాయలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. ఇలా ఉండాలండి పచ్చడికి పచ్చిగా, అప్పుడు చాలా బాగుంటాయి అనమాట. కాయలన్నీ ఇలాగే తీసేసుకొని మనం శుభ్రంగా ఇదిగోండి ఫ్యాన్ కూడా వేస్తానండి. పాత లుంగి ఉంటే అది కూడా చక్కగా ఆరేసేసి, సారీ ఫ్యాన్ కింద వేసేసి కాయలన్నీ తుడిచేసేసుకొని మనం ఆరబెట్టేసేసుకుందాం. ఓకేనా? ఇలా అన్నీ చక్కగా తుడిచేసుకుందాం. ఓకే అండి, ఇదిగోండి కాయలు శుభ్రంగా తుడిచేసానండి. ఇవేమో మాగాయి వేసుకుంటాము, ఇవి 13 కాయలు అనమాట. ఇవేమో 20 కాయలండి, లెక్క పెట్టాను. ఇవేమో పచ్చి పచ్చడి పట్టేస్తాను. ఓకేనా? ఇప్పుడు చక్కగా మనం కత్తిపేట శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టేసేసాను. ఆ కత్తిపేట తీసుకొస్తాను, మా వారిని పిలిచి కోపిచ్చేస్తాను. డాడీ కడిగి ఎండబెట్టేస్తాను. ఎండబెట్టేసేసి నాకు చక్కగా ముక్కలండి ఎంత ఎండితే అంత పచ్చడి బాగుంటుందండి, నిల్వ కూడా ఉంటుందన్నమాట. మనం వెంటనే కట్ చేసేసుకుని వెంటనే పచ్చడి కలిపేసామనుకోండి, పచ్చడి ఎక్కువ నిల్వ ఉండదండి. ఎప్పుడు ఆ పొరపాటు చేయకండి. ముక్కలు మనం చక్కగా ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసేసుకొని ముక్కలు మనం చక్కగా ఆరబెట్టుకుంటే ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే ముక్కలు బాగా ఆరిపోయి మనకి ముక్క గట్టిగా ఉంటుందన్నమాట. ఓకేనా? ముక్కలు చేస్తానండి అన్ని. ఇదిగోండి కత్తి పెట్టు అన్ని చక్కగా ఇదిగోండి అవి చేస్తాను. ఇవేమో మాగాయకి అనమాట. ఈ పై తొక్కు తీసి చక్కగా ఉప్పు పసుపు వేసి ఊరబెడతాను ఒక 2 రోజులు 3 రోజులు, తర్వాత ఎండబెడతాను. ఇదిగోండి మాను నాకు హెల్ప్ చేస్తుంది. అమ్మాను చక్కగా తీయమ్మా.
నేను చక్కగా తీయాలి.
ఓకేనా? సరే తీసేసి నేను వచ్చి ముక్కలు కట్ చేస్తాను చక్కగా. ఓకేనా? ఏమి తల్లి, ఇదిగో ఇదిగో ఊనే వచ్చేస్తాయి.
నా సోనిలో తింటున్నాడు.
ఇదిగో ఇక అవి గేరు మాకు. ఓకేనా? ఇదిగో
ఇప్పుడే కదా కొయ్యాలి. నేను రానిదే.
అసలు ఆ గేరు అసలు, ఎందుకంటే లేతవి కాబట్టి ఇదిగో ఇది తీసేస్తారు.
దేవుడు.
ఓకేనా? ఈ పప్పు అంతా ఒక పక్కన వేసేసాయి.
ఎరువులాగా.
మ్యాచ్ ఎవరు ఇవాళ? మధ్యాహ్నం ఎల్ఐజియా?
తీసేసి చక్కగా ఎండ తీస్తే ఫ్యాన్ కింద బాగుంటాయి. ఇవన్నీ మొత్తం అట్లా తీసేసాయి, ఓకేనా? కర్రీ అయిపోయిందండి చక్కగా, మా వాళ్ళకి పెట్టించేసేసాను. ఫ్రై కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది. అమ్మ క్యారెట్ కూర కావాలి ఎవరికన్నా?
నాకొద్దు, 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 నాకు పచ్చడి కావాలి.
క్యారెట్ కూర కావాలా? గోంగూర పచ్చడి కావాలా?
గోంగూర పచ్చడి వద్దమ్మా.
Chicken mummy?
నాకొద్దు.
ఓకే,
గోంగూర పచ్చడి ఏమన్నంటే
గోంగూర పచ్చడి ఫ్రిడ్జ్లో ఉంది. అయ్యో పెరుగు కూడా బయట పెట్టలేదు, పెరుగు బయట పెట్టలే, దీని మీద మేగడ కూడా తీయలే ఇవాళ. గోంగూర పచ్చడి అండి ఇది.
రేపు కళ్ళజోడు తెచ్చుకుంటావా?
రేపు కళ్ళజోడు తెచ్చుకోవాలి. నువ్వు నోట్లో అన్నం బయట పెడుతుంది, ముందు అన్నం తిన్న తర్వాత మాట్లాడదాం. కొంచెం వేసుకో.
తెచ్చుకున్నాక ఎన్ని రోజులకి తెలుసుకుంటా?
ఆ ముందు చూపించాలిగా, చూపించి చేపించేసుకుంటానమ్మా, ఎందుకంటే కన్ను బాగా తీసేసిందండి. ఇప్పుడు ఇటు మనం మనకు కావాల్సిన సైజులో ముక్కలు అయితే కట్ చేసుకుందాము. ఇదిగోండి ఇలా కట్ చేసుకొని, ఇదిగోండి ఈ సైజు ముక్కలు అయితే చాలండి. ఇదిగోండి ఇలా ఈ సైజు ముక్కలు మనం చక్కగా కట్ చేసేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందామండి. ఇవి టెంకి కట్టలేదండి, చాలా ఏమంటారు లేతగా ఉన్నాయి అన్నమాట. సో ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండవు ఇవి. సో మనం పట్టేసిన వెంటనే తినేస్తే బెటర్ అండి, నిల్వ ఉంచుకోవద్దు. మీకు అంతగా నిల్వ కావాలి అనుకుంటే కనుక మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే అనమాట. పచ్చడికి ఇప్పుడే బాగోదండి, మే నెలలో అయితేనే పచ్చడికి మనం నిల్వ పచ్చడి అనేది పట్టుకోవాలన్నమాట. సో ఇవి మనం తినేస్తాకి మాకు అయిపోతుంది. బాబు కొంచెం హాస్టల్కి వెళ్తున్నాడు, మా పెద్ద బాబు, వాడికి కొంచెం పంపించేస్తాను, అయిపోతుంది అనమాట. తర్వాత పట్టుకుంటాం నిల్వ పచ్చడి, ఓకేనా? ఫోటో తీసుకున్నావా? సేమ్ మొత్తం హౌస్ కార్డు. నేను ఇంక టెంకి కట్టినవేమో అనుకున్నాను. తీసే ఆపే. ఇవి మాగాయకి వస్తున్నానండి. మీరు ఎలా ఎలా పట్టుకుంటారో మామిడికాయ పచ్చడి ఒకసారి నాకు కమెంట్ చేసేసేయండి. మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇవైతే ఈ ముక్కలు అయితే కట్ చేశానండి, కట్ చేసి ఆరబెట్టేసేసాను. ఇవి మనకి ఎంత ఆరితే అంత మంచిది అనమాట. ఇవి ఆరుతున్నాయి, ఇవైతే కట్ చేసేస్తున్నాను. వీటిలో ఉప్పు పసుపు వేసేసేసి ఊరబెట్టేస్తాను ఒక 3 రోజులు. తర్వాత ఎండబెట్టేసి చక్కగా మాగాయ పెట్టేస్తాను, ఓకేనా? మనం చెప్పాను కండి, ఇదిగోండి ఇవేమో పచ్చి పచ్చడికి ఎండుతున్నాయి ఫ్యాన్ కింద, ఇవేమో ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు ఇవి ఇలాంటి ప్లాస్టిక్ బకెట్ కానీ లేకపోతే పెద్ద డబ్బా అలాంటి ప్లాస్టిక్ డబ్బాస్ కానీ ఏమైనా ఉంటే కనుక అలాంటి దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఈ బకెట్లో వేసేసుకుందాము అన్ని ఇలా.
మొత్తం అన్నీ ఇలా చక్కగా కట్ చేసుకున్న అన్నీ ఇలా వేసేసుకొని ఉప్పు పసుపు వేసి కూర పెట్టుకోవడమేనండి. చక్కగా అన్ని పచ్చళ్ళ సీజన్ వచ్చినాయి కాబట్టి పచ్చళ్ళు, కారాలు, మసాలాలు అన్నీ రెడీ చేసుకుంటారండి.
చూసా చూసా.
ఎండాకాలమే, వర్షాకాలం ఏవి చేయలేం కాబట్టి.
నా దగ్గర వచ్చి, నా దగ్గర వచ్చి. ఒరే ఎక్కడి నుంచి రా? ఇదిగో అరే అమ్మ. ఛీ.
ఓకే అండి, ఎట్టకేలకి పచ్చడి అయితే చివరి ఘట్టానికి అయితే వచ్చేసిందండి. ఆవపిండి రెడీ చేశాను, మెంతిపిండి రెడీ చేశాను, చిన్నులపాయలు ఒలిచి పెట్టుకున్నాను, మరి ఎక్స్ట్రా చిన్నులపాయలేమో పట్టి పెట్టుకున్నాను. అలాగే ఉప్పు, కారము, అలాగే నూనె, అన్నీ పసుపు అన్నీ చక్కగా రెడీగా దగ్గర పెట్టుకున్నాను. ఇవండి 2 మానికలు అయినాయండి ముక్కలు కొలిస్తే. ఇదిగోండి 2 మానికలు అయినాయి అనమాట. ఈ గిన్నెతో 4 గిన్నెలు అయినాయి. 4 గిన్నెలు అంటే ఇలా ఉండిద్దండి మానికంటే. ఈ మానికంటే ఇలా ఉండిద్ది అనమాట. ఇది బియ్యం కొలత అనమాట. దీని మీద పెద్దగా ఉండిద్ది మానికంటే, దాంతో 2 మానలు అనమాట అవి. ఇక మనం కలిపేసేసుకుందామండి. ప్రాసెస్ అంతా మొత్తం ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, మీరు చూసేయండి. ఫస్ట్ మనం చిన్నులపాయలు వేసుకుందామండి. 2 మానికలకి దగ్గర దగ్గర అరకిలో చిన్నులపాయలు పడతాయి అనమాట. ఇదిగోండి ఇట్లా చక్కగా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేసేసేద్దాం. చిన్నులపాయలు వేసేసుకుందాము. అలాగే ఇక ఇదే కొలతండి, దీంతోనే వేసుకోవాలి మనం. 2 మాన్లకి ఇదిగోండి ఫస్ట్ చిన్నులపాయలు వేసుకున్నాము. ఇదిగోండి అరసాల నిండా ఉప్పు, ఇంకొక దోసలు వేసుకుందామండి. ఇదిగోండి ఓకేనా. అలాగే ఒక స్పూన్ నిండా పసుపు. పసుపు వేసుకుంటే పచ్చడి బాగా ఇది వచ్చింది అనమాట. అలాగే ఇప్పుడు మనం దీంతోనే కొలత 2 మానికలకి ఒక అరసాడు మెంతిపిండి ఆవపిండి 2 కలిపి వేయాలండి. ఓకేనా. ఇప్పుడు మనం కొలత చూపిస్తాను నేను మీకు. ఆవపిండి ఎక్కువ ఉండాలి, మెంతిపిండి తక్కువ ఉండాలండి. సరిపోతుంది అనమాట చక్కగా మనకి. ఇదిగోండి వేసేస్తున్నాను, వేసేసుకున్నాము. మనం ఇప్పుడు ఏం వేసుకున్నామమ్మా చెప్పు? ఉప్పు వేసుకున్నాము, పసుపు వేసుకున్నాము, చిన్నులపాయలు వేసుకున్నాము, పట్టి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండి కలిపి వేసుకున్నాము.
ఆవు పిండి, మెంతిపిండి.
ఓకేనా. ఇప్పుడు కారం వేసుకుందాము. ఇదిగోండి కారము 2 అరసాలు వేసుకోవాలండి.
అంటే ఇప్పుడు అర్జెంటుగా తెచ్చాడు కాబట్టి నేను ఇంట్లో రెడీమేడ్గా తీసుకొచ్చేసాను. ఇంట్లో పెట్టి లేదనమాట కారము, అందుకని నేను రెడీమేడ్గా వేయాల్సి వస్తుంది. అంటే నేను ఇంకా ప్రిపేర్ ఏం చేయలేదండి. చాలు. ఇప్పుడు ఇది కూడా మనం వేసేసుకుందాము. ఇందాక ఉప్పు ఒక్క సాల్ట్ వేసాం కదా, ఒక దోశలు కూడా వేసాం కదా, ఇదిగోండి. ఓకేనా? ఇప్పుడు చిన్నులపాయలండి పట్టి వేసుకోవాలి. ఇది కూడా వేసేస్తున్నాను. మొత్తం పూర్తిగా వేసేసుకుందాము అంతా. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంతవరకు వేసేవాళ్ళు కాదు, ఇప్పుడు అందరూ ఇలా మేమైతే ఎప్పటి నుంచో వేస్తున్నామండి ఇలాగా. మా అత్తయ్య కానీ అమ్మే కానీ నేనే కానీ పట్టి వేస్తామన్నమాట. చూసారా మన పచ్చడి అప్పుడు ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇదిగోండి విజయ అండి, విజయ నూనె తెప్పించాను నేను, పప్పు నూనె, మన వేరుశనగ నూనె ఇదే వాడాలండి పచ్చళ్ళకి, ఇదైతేనే బాగుంటుంది. ఒక్కసారి మనం కలిపేసేసుకుందామండి. గరిటె తీసుకొస్తావా? ఆపి గరిటె తీసుకురా. ఓకేనండి, అన్నీ వేసేసుకున్నాం మనం. ఇప్పుడు మనం చక్కగా కలుపుకుందామండి అంతా. 2 మానికలు కండి, ఒక్క అరసాడేనండి ఆవపిండి మెంతిపిండి. 2 అరసాలు పొరపాటున వేసుకోవద్దు, ఎక్కువైపోయింది, చేదు వచ్చేస్తుంది అనమాట పచ్చడి. 2 మానికలకి ఒక్క అరసాడు ఆవపిండి ప్లస్ మెంతిపిండి 2 కలిపి వేసుకోవాలన్నమాట. ఒక అరసాడు ఇది నిండా వేసుకోవాలి, సరిపోతుంది. ఆవపిండి ఎక్కువ మోతాదులో ఉండాలి, మెంతిపిండి తక్కువ మోతాదులో ఉండాలన్నమాట. ఓకేనా? కారం కూడా 2 సార్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మనం చక్కగా కలిపేసుకుందామండి గరిటెతో. కలిపేసుకున్నాక మనం చక్కగా నూనె వేసుకుందాం. జాడీలో వేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ జాడీ తక్కువ వాడుతున్నారండి. ప్లాస్టిక్ బకెట్లో వేసుకోవచ్చు, ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. కలిపేసేసుకున్నాక మనం చక్కగా బకెట్లోకి ఎత్తేసేసుకుందాము. కలిపి పెట్టుకున్నాక 3 రోజుల తర్వాత మనం మళ్ళీ పచ్చడి అనేది కలుపుకోవాలన్నమాట. బూజు రాకుండా చూసుకోవాలండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. అన్ని సమపాలలో ఉంటే ఎటువంటి ఇది కూడా రాదనమాట, పచ్చడి బూజు రాదనమాట. అలా కాకుండా మనం పిచ్చి పిచ్చిగా పట్టేసామనుకోండి బూజు వచ్చేసే ప్రమాదం ఉంటుంది. సో చిన్నులపాయలు జాగ్రత్తగా వేసుకోండి, ఉంచి చిన్నులపాయలు పట్టి వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందామండి. చాకేదమ్మా, ఈ ప్యాకెట్ సరిపోతుందండి, కేజీ నూనె పడుతుంది 2 మానికలకి. ఓకేనా? ఆయిల్ కొంచెం ఎక్కువగా ముక్క మునిగేలాగా పోసుకోవాలన్నమాట మనం. ఫస్ట్ మనం తీసుకున్న బకెట్లోకి కింద అడుగు కొంచెం వేసుకుందామండి. ఇలా ఫస్ట్ దీంట్లో కంపల్సరీగా వేయాలంట అమ్మ అత్తయ్య చెప్తారు. ఇప్పుడు కొంచెం దీంట్లో కూడా కొంచెం వేసుకుందాము. వేసుకొని కలుపుకుందాం ఫస్ట్.
ఒక్కసారి కలిపేసేసుకుందాం. కలిపేసేసుకున్నాం. ఒకసారి నేను చెయ్యి పెడతానండి, ఎందుకంటే అన్నీ కలవన్నమాట గరిటతో అయితే. బాగా కలుపుకోవాలి ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా. మనం ఉప్పు చాలకపోయింది అనుకోండి, మనం మూడో రోజు చూసిన రోజు కాస్త వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. మరీ తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా వేసుకోవాలన్నమాట. ఇలా అడుగంతా కలుపుకోవాలి. చిన్నులపాయలు కానీ చాలా రేట్ తక్కువగా ఉన్నాయండి. అసలు అరకిలో 80 రూపాయలట. మొన్నటి దాకా 200 ఉందండి కేజీ చిన్నులపాయలు. మరి ఎందుకని తగ్గించారో తెలియదులే కానీ చిన్నులపాయలు మాత్రం చిన్నులపాయలు కూడా చాలా అందంగా ఉన్నాయండి, పెద్ద పెద్ద పాయలు వచ్చి. ఇప్పుడు మొత్తం చక్కగా కలిపేసేసుకుందాం. ఇట్లా అడుగునున్నది కూడా మొత్తం అంతా తీసుకోవాలండి పైకి. పచ్చడి కలపడంలోనే ఉందండి. ఇట్లా అడుగు నుంచి కలుపుకోవాలన్నమాట. కొంతమంది చేతులు ఎందుకన్నా ఉండి కలపరు అనమాట తొందరగా. కాకపోతే పచ్చడంతా కలవాలి కాబట్టి మనం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. కొంతమంది చాలా రకాలుగా పడతారండి, చాలా చాలా డిఫరెంట్గా పడతారు. కొంతమంది అయితే ఫస్ట్ ముక్కలు ఆయిల్ వేసేస్తారు, కొంతమంది ఏమో ఆయిల్ వేసి ముందు కలిపి తర్వాత ఇవన్నీ వేస్తారు. అట్లా చాలా రకాలుగా ఎవరి స్టైల్లో వాళ్ళు కలుపుకుంటారు అనమాట. మనదైతే ఈ స్టైల్. ఇప్పుడు మనం బకెట్లో వేసేసుకుందామండి. ఇట్లా బకెట్లో అడుగును కూడా మనం చక్కగా ఇది వేసుకున్నాం కదా, వీటిని పక్కకు జరిపేసేసుకొని ఇప్పుడు మనం చక్కగా ఈ ముక్కలు అన్నీ ఇట్లా వేసేసుకుందాం. ఇది ఆపేసేసి ఒక షార్ట్ నిలువుగా. ఓకే అండి, చక్కగా ఇదిగోండి ఇట్లా బకెట్లో తీసేసుకున్నామండి. మొత్తం చక్కగా వేసాను. ఇప్పుడు దీని మీద మనం ఆయిల్ వేసేసుకుందామండి. కేజీ ఆయిల్ కంపల్సరీగా పడుతుందండి. కేజీ ఆయిల్ వేసేసుకోండి, ఎందుకంటే మనకి ముక్క మునగాలన్నమాట. మీరు పొరపాటున కూడా తగ్గించొద్దు ఆయిల్. చక్కగా అంతా దిగేలాగా మొత్తం పోసేసుకుందాము. చూసారు కండి, మా లంచ్ దగ్గర నుంచి ఇది వరకు కూడా మొత్తం మనం ఎలా చేసాము ఏంటి అనేది మొత్తం వీడియో అంతా చూసారు మీరు. సో ఈ రోజు ఆదివారం రోజు వీడియో అయితే ఇదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఒక కుకింగ్ రెసిపీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే subscribe చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. ఓకేనా? బాయ్ బాయ్ అందరికీ. Happy Sunday.